అక్కినేని వారింట మరోసారి పెళ్లి బాజాలు మోగాయి. గత ఏడాది నాగార్జున పెద్ద కుమారుడు నాగచైతన్య శోభిత వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇక ఇప్పుడు ఆయన చిన్న కొడుకు అఖిల్ కూడా పెళ్లి చేసుకున్నాడు. ప్రముఖ బిజినెస్ మ్యాన్ జుల్ఫీ రవ్జీ కుమార్తె జైనబ్తో గత ఏడాది నవంబర్ ఇరవై ఆరున అఖిల్ నిశ్చితార్థం జరిగింది. ఇక జూన్ ఆరున అఖిల్ జైనబ్ల పెళ్లి జూబ్లీహిల్స్లోని నాగార్జున ఇంట్లో గ్రాండ్గా జరిగింది. ఈ క్రమంలో ఓ వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇందులో అఖిల్, రాజమౌళి తనయుడు కార్తికేయ, నాగచైతన్య తెగ డ్యాన్సులు చేస్తూ కనిపించారు. ఇక అఖిల్ మ్యారేజ్కి చిరంజీవి కుటుంబం, రాజమౌళి తనయుడు కార్తికేయ, దర్శకుడు ప్రశాంత్ నీల్, నటుడు శర్వానంద్తో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. దీనికి సంబంధించిన పలు ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. ఇక జూన్ ఎనిమిదిన రిసెప్షన్ జరగనుంది. అన్నపూర్ణ స్టూడియోస్లో జరగనున్న ఈ వివాహ విందుకు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ఢిల్లీకి చెందిన జైనబ్ థియేటర్ ఆర్టిస్ట్ మాత్రమే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఇండియాలోనే కాదు, దుబాయ్, లండన్లో కూడా ఆర్టిస్ట్గా ఆమె రాణించారు.